కార్తీక దీపం రెండు సీరియల్ టుడే జూలై పదిహేనో తేదీ ఎపిసోడ్లో దీపను సుమిత్రకు కుంకుమ పెట్టమని కాంచన చెప్తుంది. వద్దంటే ఈ తాంబూలం తీసుకెళ్ళు వదిన అని సుమిత్రతో చెప్తుంది కాంచన. కాంచన ఫోర్స్ చేయడంతో సుమిత్రకు బొట్టు పెడుతుంది వంటలక్క. దీప చేత్తో బొట్టు పెడితే కుంకుమ కూడా కన్నీళ్లు పెట్టుకుంటుంది వదిన అని సుమిత్ర అంటే, కాదు సౌభాగ్య లక్ష్మీ సంతోషిస్తుంది వదిన అని కాంచన అంటుంది. తనను మన ఇంటి యజమానురాలిలాగే ఉండమని దీపకు చెప్పు అని కార్తీక్తో అంటుంది కాంచన. కాశీకి కాల్. కాశీకి జ్యోత్స్న నుంచి కాల్ రావడం చూసి స్వప్న షాక్ అవుతుంది. మా ఆయనకెందుకు ఫోన్ చేశావు? మ్యాటర్ ఏంటో నాకు తెలియాలి అని స్వప్న అంటుంది. కాశీ వచ్చి ఫోన్ లాక్కుని వెళ్ళిపోతాడు. అసలేం జరుగుతుంది అని స్వప్నకు డౌట్ వస్తుంది. బెడ్ రూంలో కార్తీక్, దీప మాట్లాడుకుంటారు. ఇంటికి రాలేరా అన్నావ్, కానీ వచ్చారు కదా అని దీప అంటుంది. వదిన తన కోడలును తక్కువ చేసేసరికి అమ్మ తట్టుకోలేకపోయింది. జ్యోత్స్న నిశ్చితార్థాన్ని ముందుకు తీసుకొచ్చిందో అందరినీ కలిపేందుకు. జ్యోత్స్న ఎలాంటిదో తనతోనో చెప్పించి మళ్ళీ అందరూ కలిసి ఉండేలా చేయాలి. ఆ తర్వాత నువ్వే అసలైన వారసురాలివని చెప్పాలి. వీళ్లకు ఎవరూ తెలియకుండా ఇది చేయాలని కార్తీక్ అంటాడు. అత్తయ్య వస్తుందా? ఈ మనుషులు ఒకరినొకరు బాగా ఇష్టపడుతున్నారు. అత్తయ్య నిశ్చితార్థానికి వస్తుందా అని కార్తీక్ను దీప అడుగుతుంది. అమ్మ ఏ నిర్ణయం తీసుకుంటుందో తెలియదు అని కార్తీక్ అంటాడు. నువ్వే ఒప్పించాలని కార్తీక్ను హత్తుకుని పడుకుంటుంది దీప. పొద్దున కాంచన, శౌర్య పూజ చేస్తారు. బై చెప్పి శౌర్య స్కూలుకు వెళ్ళిపోతుంది. మేనకోడలు నిశ్చితార్థం అంటే వట్టి చేతులతో ఎలా వెళ్తాం? బట్టలు, నగలు కొనాలి కదా అని కార్తీక్ అంటాడు. జ్యోత్స్న నిశ్చితార్థానికి వెళ్తానని చెప్పానా అని కాంచన తిరిగి ప్రశ్నించేసరికి కార్తీక్, దీప కంగారు పడతారు. మా అన్నయ్య ప్రేమ నాకు తెలుసు, కానీ మా వదిన మాత్రం తప్పక వచ్చింది. నన్ను ఒకలా నా కోడలును ఒకలా చూస్తే ఎలా? నా కోడలును గౌరవించాలి. అక్కడికి వెళ్తే అది దొరకదని అర్థమైంది. నాన్న నన్ను కూతురు దగ్గరగా తీసుకుంటాడో లేడో నమ్మకం లేదు. నలుగురిలో ప్రేమలు నటించలేను. ఆ ఇంట్లో పని చేయడం గురించి మీరు ఆలోచించారా? అడిగితే ఏవేవో చెప్తారు. కానీ మీపై నిందలు పడతాయేమో అని భయంగా ఉంది అని కాంచన అంటుంది. ఎంగేజ్మెంట్కు ఇంకా టైం ఉంది కదా, వస్తావో రావో నిర్ణయించుకో అని కార్తీక్, దీప వెళ్ళిపోతారు. నేను ఎక్కడికి వెళ్ళను అని అనసూయతో కూడా అంటుంది కాంచన. జియో ప్లాన్. కాశీ ఇంట్లోకి రావడం చూసి దీప షాక్ అవుతుంది. కాశీని జ్యోత్స్న ఇంత ప్రేమగా పిలవడం ఏంటి అని డౌట్ పడుతుంది. వీళ్లు ఏం మాట్లాడుకుంటున్నారో వినపడటం లేదే అని దీప కార్తీక్కు జ్యో, కాశీని చూపిస్తుంది. కాశీకి చెప్పాల్సిందంతా చెప్పి పంపించేస్తుంది జ్యో. గౌతమ్ గురించే వాళ్లు మాట్లాడుకున్నారు అని కార్తీక్తో దీప చెప్తుంది. డేటా అని గురించి.